నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తలు, వాటి ముఖ్యాంశాలు. తొలిగా ఈనాడు పత్రిక. కేజ్రీవాల్ విడుదల. మద్యం మద్యం విధానం కేసులో బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు. సిబిఐ తీరును తప్పుపట్టిన జస్టిస్ భుయన్. పంజరంలో చిలుకలా ప్రవర్తించడం మానుకోవాలని హితవు. రెండు నెలల్లో గుంతలు పూడ్చాలి. పీపీపీలో మూడు వేల తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్లు అభివృద్ధి చేసేలా సర్వే. మరమ్మతులకు ఎస్డీఆర్ఎఫ్ నిధులు. పనితీరు మార్చుకోని గుత్తదారులపై చర్యలు వెనకాడొద్దు. అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. ఆర్ఎండ్బీపై సమీక్ష. డివైడర్ దాటి మృత్యువులా దూసుకొచ్చి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన ట్రాలీ, ఆ వెంటనే ఢీకొన్న మరో లారీ. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఏడుగురు మృతి, ముప్పై మూడు మందికి గాయాలు. తెదేపా కార్యాలయంపై దాడి నిందితులు పాస్పోర్ట్లను సరెండర్ చేయాలి. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ఈ ఆదేశాలు జోగి రమేష్కు వర్తింపు. తదుపరి ఉత్తర్వుల వరకు వారికి మధ్యంతర రక్షణ. దర్యాప్తునకు సహకరిస్తేనే ఈ రక్షణ ఉంటుంది. సుప్రీంకోర్టు ఆదేశం. పులివెందుల కాలేజీలో సీట్ల భర్తీకి ఎన్ఎంసీ ఆమోదం విస్మయాన్ని కలిగిస్తుంది. జగన్ నిర్లక్ష్యంతో వైద్య కళాశాల నిర్మాణంలో అనేక సమస్యలు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. అజాతశత్రువు ఏచూరి సీతారాంకు ఢిల్లీలో చంద్రబాబు నివాళి. సీతారాం ఏచూరి భౌతికాయంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పిస్తున్న సీఎం చంద్రబాబు. పదహారున గాంధీనగర్కు సీఎం చంద్రబాబు. ఆర్ఈ ఇన్వెస్ట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొననున్న సీఎం. సదస్సు ప్రారంభించనున్న ప్రధాని. ఉక్కు ప్లాంట్కు బొగ్గు కొరత. తొలిసారి టూ బ్లాస్ట్ ఫర్నేస్ల మూసివేత. పోలీస్ కస్టడీకి నందిగం సురేష్ రెండు రోజులకు అనుమతించిన కోర్టు. దసరా రాకుండానే సంక్రాంతి ఫుల్. ప్రధాన రైల్లో ఖాళీ లేని సీట్లు. వచ్చే ఏడాది జనవరిలో సంక్రాంతి పండుగ సొంతూళ్ళకు వెళ్లాలనుకుంటున్నారా? రైలు ప్రయాణం గురించి ఆలోచిస్తున్నారా? అయితే ఈ అవకాశం లేనట్లే. ముఖ్యమైన రైళ్ల భర్తీ అన్నీ అప్పుడే నిండిపోయాయి. వచ్చే ఏడాది జనవరి పదకొండవ తేదీ రిజర్వేషన్ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు అందుబాటులో వచ్చాయి. విశాఖ, గోదావరి, ఫలక్నుమా, కోనార్క్ తదితరుల రైళ్లు ఎనిమిది గంటలకే ఎనిమిది గంటలకల్లా పూర్తిస్థాయి బర్తీలు నిండాయి. కేవలం ఐదు నిమిషాల వ్యవధిలో రిజర్వేషన్ పూర్తయ్యాయి. సంక్రాంతికి నాలుగు నెలల ముందే ఈ పరిస్థితి నెలకొనడం గమనార్హం. కేబినెట్ ముందుకు నూతన మద్య విధాన ప్రతిపాదనలు. ఈ నెల పద్దెనిమిది తర్వాత నోటిఫికేషన్ విడుదల. మంత్రివర్గ ఉపసంఘం భేటీలో నిర్ణయం. వెల్లువెత్తుతున్న విరాళాలు. సీఎం చంద్రబాబు విరాళాల నమూనా చెక్కును అందజేస్తున్న భాష్యం విద్యాసంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తదితరులు, ఏపీ రైస్ మిల్లర్ అసోసియేషన్ ప్రతినిధులు. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణ. వైకాపా హయాంలో అడ్డగోలుగా ఈ శాఖ విభజన. రెండు వేల ఇరవై మే కంటే ముందున్న స్వరూప పునరుద్ధరణ. ఎక్సైజ్ శాఖ నియంత్రణ మొత్తం కమిషనర్ పరిధిలోనే. ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి అధిపతిగా ఎస్పీ లేదా డీఐజీ స్థాయి అధికారి. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం.
అమిత్ షాను కలిసిన కిరణ్ కుమార్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి శుక్రవారం ఇక్కడ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు. తన స్వగ్రామం కిలికిరి వద్ద ఉన్న ఐటీబీపీ, బీఎస్ఎఫ్, సీఆర్పీఎఫ్ శిక్షణ కేంద్రాల వద్ద తగిన సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మూడు కేంద్ర బలగాలకు సంబంధించిన శిక్షణ ఒకే చోట జరుగుతున్నందున ఆ కేంద్రానికి అనుబంధంగా కేంద్రీయ విద్యాలయం, ఆసుపత్రి ఏర్పాటు చేయాలని కోరారు. డివైడర్ దాటి మృత్యువులా దూసుకొచ్చి మొగిలి దారిలో ఆగని మరణ మృదంగం. బెంగళూరు చైనా జాతీయ రహదారి మార్గం మొగిలి ఘాట్లో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఎనిమిదిన ఒక ట్రాలీ అదుపు తప్పి ఆటోను ఢీ కొట్టడంతో ఏకంగా పదకొండు మంది చనిపోయారు. ఇక్కడ సగటున వారానికి ఒక్కసారి చొప్పున చనిపోతారు. ఈ కొనుము మార్గంపై డ్రైవర్ అవగాహన లేక అధిక వేగంతో వస్తూ వాహనాలు అదుపు చేయలేక ప్రమాదం కారణమవుతున్నారు. ఈ ఘాట్ తారుకు బదులు ప్రయోగాత్మకంగా సిమెంట్ రోడ్ వేశారు. దానిపై బ్రేక్ వేసినా వాహనాలు అదుపు తప్పుతున్నాయి. డివైడర్ తక్కువ ఎత్తులో ఉండడంతో భారీ వాహనాలు అదుపు తప్పి ఆవల వైపు వెళ్తున్న వాహనాలు ఢీకొడుతున్నాయి. రాజధాని పునాదులకు ఢోకా లేదు. ఐఐటీ చైనా హైదరాబాద్ నిపుణుల నివేదిక. మానవతా దృక్పథంతో వ్యవహరించాలి. బీమా, బ్యాంకర్లు, గృహోపకరణాలు ఉత్పత్తుల సంస్థలపై సీఎం సీఎం సమీక్ష. ఎలక్ట్రానిక్ కంపెనీల తీరుపై ఆగ్రహం. మీకు ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహకరిస్తున్నాం. మీరు మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇలా అయితే మున్ముందు మీకు ప్రభుత్వ సహకారం ఉండదు. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చమంటున్నాం. అంతకు మించి ఏమీ అడగడం లేదు. మానవతా దృక్పథంలో వ్యవహరించాలి. కానీ మీ స్పందన చాలా తక్కువగా ఉంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలక్ట్రానిక్, గృహోపకరణాల ఉత్పత్తుల సంస్థలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ కలెక్టరేట్లో శుక్రవారం బ్యాంకర్లు, బీమా, గృహోపకరణాలు కంపెనీల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన కూడా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. మరో రెండు రోజుల్లో వీళ్ళు మళ్లీ సమీక్షిస్తామని, అప్పటికి మొత్తం పరిష్కారం కావాలని సూచించారు. గృహోపకరణాల సంస్థల కస్టమర్ కేర్ సెంటర్ల నుంచి స్పందన లేదని వరద బాధితులు అధికారుల దృష్టికి తేవడంతో సీఎం ఆయా కంపెనీలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వారంలో మరోసారి సమీక్ష. బీమా కంపెనీలు వారం రోజుల్లో క్లెయిమ్స్ పరిష్కరించాలని సీఎం సూచించారు. ఆస్తి నష్టాలు, బీమా క్లెయిమ్స్ సత్వర పరిష్కారానికి ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేశాం. దాదాపు తొమ్మిది వేల క్లెయిమ్స్ వచ్చాయి. అన్నింటినీ పరిష్కరించాలి. మళ్లీ వారంలో సమీక్షిస్తాను. అప్పటికి ఒకటి కూడా మిగలకూడదు అని సూచించారు. తొంభై శాతం బీమా క్లెయిమ్స్ అందుతున్నాయని కంపెనీ ప్రతినిధులు హామీ ఇచ్చారు. రుణాలు రీషెడ్యూల్. బ్యాంకులు అన్ని రకాల రుణాలు రీషెడ్యూల్ చేయడం, గడువు కాలం పెంచడం వంటి ప్రయోజనాలు కల్పించాలని, అవసరమైతే వారికి మళ్లీ పంట రుణాలు అందించాలి. మీకు మార్గదర్శకాలు లేకపోతే ఎలాంటి ఆదేశాలు కావాలో చెప్పండి. కేంద్రంతో, ఆయా సంస్థల ఆర్బీఐతో చర్చించి మీకు ఆదేశాలు వచ్చేలా చేస్తాను. ఎంఈఎస్ఎంఈలకు రుణాలు ఉదారంగా ఇచ్చి ఆదుకోవాలి. సంతృప్తి స్థాయిలో మీ కంపెనీ సంస్థల సేవలు అందించ అందించారా లేదా అన్నది ఐవీఆర్ఎస్, ఫోన్ కాల్స్ ద్వారా డేటా తెప్పించుకుని తెలుసుకుంటాను అని హెచ్చరించారు. బ్యాంకులకు సెక్యూరిటీ వంటి నిబంధనలు లేకుండా చూడాలని సూచించారు. ఢిల్లీ వెళ్లిన సీఎం కంపెనీ ప్రతినిధులు, బ్యాంకుల సమావేశం తర్వాత సీఎం గన్నవరం విమానాశ్రయానికి చేరుకుని ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్లారు. అక్కడ ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రత్యేక వరద సాయం కోరనున్నారు.
పడవలు తొలగించేందుకు మూడో ప్రణాళిక. కాకినాడ నుంచి నిపుణుల బృందం రాక, నీటిలోనే లాగి ఒడ్డుకు చేర్చే ప్రయత్నం. ప్రకాశం బ్యారేజ్ గేట్లను అడ్డంగా చిక్కుకున్న భారీ ఇనుప పడవలు తీసే ప్రక్రియ రోజురోజుకు క్లిష్టతరంగా మారుతుంది. పడవలను తొలగించేందుకు చేసిన రెండు రకాల ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో మూడో ప్రయత్నాన్ని జలవనరుల శాఖ అధికారులు కాకినాడ బృందాన్ని రంగంలో దించారు. ఒక పడవ శుక్రవారం గేటు నుంచి దాదాపు పది మీటర్ల వరకు ఈ బృందం లాగింది. డ్రెడ్జింగ్ ద్వారా ఇసుక రవాణా చేసే మూడు భారీ పడవలు ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్న విషయం తెలిసిందే. వీటిని తొలగించేందుకు పనులు వీటిని తొలగించే పనులు ఈ నెల పదిన శ్రీకారం చుట్టారు. తొలి ప్రయత్నంగా యాభై టన్నుల చొప్పున ఎత్తే రెండు క్రేన్లు వాటిని పైకి లాగడానికి ప్రయత్నించారు. మూడు పడవలు కలిసి నూట ఇరవై టన్నుల పైగా బరువు ఉండడంతో ఇది సాధ్యం కాలేదు. రెండో ప్రణాళికలో పడవలను అక్కడే కత్తిరించి క్రేన్ల ద్వారా బయటకు తీయాలని భావించారు. విశాఖ నుంచి సీలియన్ అనే సంస్థ తరఫున స్క్యూబా డ్రైవర్లను తీసుకొచ్చారు. ఆ బృందం నీటిని దీనిని గ్యాస్ కట్టర్ ద్వారా కత్తిరించి పడవలను రెండు ముక్కలు చేయాలని ప్రయత్నించింది. దాదాపు పన్నెండు మీటర్ల వరకు పైభాగంలో కత్తిరించారు. ఇనుప పడవకు పటిష్టమైన ఇనుముతో మూడు పొరలుగా అడుగు భాగాన్ని ఏర్పాటు చేశారు. ఒక స్కూబా డ్రైవర్ గంటన్నర మాత్రమే నీటి మునిగి ఉండగలరు. అడుగు భాగాన్ని కత్తిరించడానికి ఎన్ని గంటలైనా చాలడం లేదు. దీంతో రెండో ప్రణాళిక బెడిసికొట్టింది. మూడో ప్రయత్నంగా కాకినాడ నుంచి పడవలు తొలగించే నిపుణుల బృందం పిలిపించారు. అబ్బులు నేతృత్వంలో పద్నాలుగు మంది బృందం శుక్రవారం ప్రకాశం బ్యారేజ్ చేరుకుంది. గేట్ల వద్ద చిక్కుకున్న పడవలు నీటిలో ఎగువకు తీసుకెళ్లే తీసుకెళ్లేదని వీరి ప్రణాళిక. ఒకదానికి లంకె మూడు లంకె పడిన మూడు భారీ పడవలు ఏడు పడవలు కలిపి ప్రవాహంలోనే ఎదురు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వాటికి భారీ ఇనుప తాళ్లు కట్టారు. అవి సరిపోకపోవడంతో మరికొన్ని తెప్పించి పడవలు కట్టి వాటిని సమీపంలో వీఐపీ ఘాటు చేరాలనేది ప్రణాళిక. నూట యాభై టన్నుల వరకు ఇసుక రవాణాకు అనువుగా బ్యారేజ్ వద్ద చిక్కుకున్న ఈ భారీ పడవలు జల రవాణా అనువుగా తయారు చేశారు. ఒక పడవ దాదాపు నూట యాభై టన్నులు ఇసుక రవాణా చేస్తుందని చెబుతున్నారు. నది మధ్యలో మోటార్ ద్వారా ఇసుక పడవలో తోడేసి ఒడ్డుకు చేరుస్తారు. ఒక్కో ట్రిప్ వేస్తే పదిహేను లారీలు లోడ్ అవుతుంది. ఇలా భారీగా ఇసుక దందా చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. అక్రమంగా తవ్విన ఇసుక విలువ తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్లు. ఏసీబీ విచారణలో వెలుగు చూస్తున్న దోపిడీ లెక్కలు. వైకాపా హయాంలో జరిగిన ఇసుక అక్రమాలపై ఏసీబీ తాజాగా నమోదు చేసిన ఈ కేసులో నిందితులు వీరే. విజి వెంకటరెడ్డి గనుల శాఖ పూర్వపు director A one, Anil Athreya Kamath Jayaprakash power ventures J P V L ప్రతినిధి A two, P Anil Kumar Prathima infrastructures limited ప్రతినిధి, R Venkatakrishna Reddy J C K C projects and work ప్రతినిధి, Jayaprakash power ventures limited, Prathima infrastructures limited, Film Nagar, Jubilee Hills, Hyderabad, G C K C projects and work private limited. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే వరదలు. నిజాయితీగా పాలించకపోతే ప్రజలు తిరగబడతారు. చంద్రబాబు ఇస్తానన్న రూపాయి పదివేలు ఎట్లా చాలవు. ఏలూరు వరద ప్రాంతాల్లో పర్యటనలో మాజీ సీఎం జగన్.
వరద పీడిత ప్రాంతాల్లో జగన్ రోడ్ షో. ఫ్లెక్ ఫ్లెక్సీలు, సెల్ఫీలు, పూల జల్లు నినాదాలతో వరద బాధితుల ఆక్షేపణ. కాదంబరి జత్వానీ కేసులో ఇద్దరు పోలీసులపై వేట. ఏసీపీ, సీఐ సస్పెన్షన్. ఐపీఎస్లు వీఎస్ఆర్, కాంతిరాణా, విశాల్ గున్నిలపై చర్చలకు చర్యలకు రంగం సిద్ధం. కేజ్రీవాల్ విడుదల. మద్య విధానం కేసులో బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు. స్టాక్స్లో భారీగా తెలుగు మదుపర్లు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎనభై ఏడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల యాభై మంది, తెలంగాణ నుంచి నలభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఇరవై మంది, దక్షిణ భారతదేశంలో నాలుగేళ్లలో మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లకు. నిజమే, ఏలేరు ఆధునీకరణ చేపట్టలేదు. మా ప్రభుత్వం పనులు చేయలేదు. కాకినాడ జిల్లా పర్యటనలో జగన్ ఒప్పుకోలు. దానికి వింత సమర్థనలు, పచ్చి అబద్ధాలు. ఆధునీకరణ చేపడితే క్రాప్ హాలిడే ఇవ్వాలట. వర్షాలు, రిజర్వాయర్లు నిండుగా ఉండడం వల్లే ఐదేళ్ల పాటు పనులు చేయలేకపోయారట. ఏలేరు ముంపు గ్రామాల్లో జగన్ షో. నీటిలో దిగకుండా రోడ్డుపై పరామర్శలు. వరద బాధితులతో పొడిపొడిగా మాటలు. ముంపు చూడాలని కోరినా పట్టించుకోని జగన్. బాణసంచా కాల్చి వైసీపీ శ్రేణుల తీరుపై బాధితుల ఆగ్రహం. ఏలేరుకు మళ్లీ పెరిగిన వరద. రిజర్వాయర్ నుంచి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కులు విడుదల. పదమూడు వేల ఎకరాల్లో పంట పొలాలు ముంపులోనే. బంగాళాఖాతంలో వాయుగుండం. అందరికీ సాయం, చివరి బాధితుడి వరకు న్యాయం. పదిహేడు వరకు వరద పరిహారాన్ని అందిద్దాం. మంత్రులు, అధికారులకు సీఎం నిర్దేశం. శాస్త్రీయంగా వరద నష్టం జాబితా రూపొందించాలి. పూర్తిగా దెబ్బతిన్న ఇళ్ల స్థానంలో కొత్తవి ఇద్దాం. మొదటి రెండు అంతస్తుల వారికి పరిహారం. దెబ్బతిన్న వాహనాలు, వస్తువులు కొంత సాయం. వరద నష్టం క్లెయిమ్ వారంలో పరిష్కరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కృషికి మీరు సహకారం ఇవ్వండి. బ్యాంకర్లకు బీమా సంస్థ ప్రతినిధులతో చంద్రబాబు. మూడు నెలల్లోగా గుంతలు రేడ్ గుంతలు లేని రోడ్లు కనిపించాలి. రహదారి మరమ్మతులకు నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల ఖర్చు. Are and B ఆర్థిక శాఖలకు సీఎం చంద్రబాబు ఆదేశం. అంతా తాత్సారమా? జగన్ సర్కారు వ్యవహరించిన తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం. ఆదేశాలు జారీ చేశాక కూడా ఆలస్యంగా నోటీసులు ఇచ్చారని ఆక్షేపణ. సర్కారు మారాకే అక్రమ మైనింగ్ కట్టడి చర్యలు మొదలుపెట్టాం. రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి. నవంబర్ పద్నాలుగులోపు అఫిడవిట్ ధర్మాసనం అందజే అంద ఆదేశం. లారీ టెర్రర్. ఇద్దరు డ్రైవర్లు సహా ఏడుగురు దుర్మరణం. మంత్రులు కొల్లు రవీంద్ర ఊరట. క్రిమినల్ కేసు సంబంధం లేకుండా దరఖాస్తు పరిగణనలోకి తీసుకోండి. పాస్పోర్ట్ పునరుద్ధరణపై హైకోర్టు ఆదేశం. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన న్యాయస్థానం. విచారణ రెండు వారాలకు వాయిదా. పొజిషన్లోకి వచ్చినట్టు వచ్చి నీటిలో మునిగిన బోట్లు. నేడు ఒడుగు లా ఒడ్డుకు లాగేందుకు ప్రయత్నాలు. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోటు ఆపరేషన్. రెండు మూడు రోజుల్లో ఒడ్డుకు లాగుతాం. అబ్బులు. నలభై ఎనిమిది గంటల్లో పాస్పోర్ట్ సరెండర్ చేయండి. టీడీపీ ఆఫీస్ బాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్, అవినాష్ సుప్రీంకోర్టు ఆదేశం. గనుల వెంకటరెడ్డి కోసం విస్తృత గాలింపు. మూడు చోట్ల ఏసీబీ సోదాలు. గనుల శాఖ కార్యాలయంలో తనిఖీలు. కీలక పత్రాలు స్వాధీనం. గనుల శాఖ ఆఫీసులో కీలక సమాచారం. ఏసీబీ అధికారి వెంకటరెడ్డి సమీప బంధువు నివాసంలో తనిఖీలు చేశారు. గనుల శాఖ కార్యాలయంలో కూడా పలు రికార్డులు పరిశీలించి వెంట తీసుకెళ్లారు. ఈ సందర్భంలో పలు కీలక సమాచారం లభించినట్టు తెలిసింది. ఇసుక కాంట్రాక్ట్ నిర్వహణకు రెండు వేల ఐదు వందల కోట్ల మేర అవినీతి అక్రమం జరిగినాయని ఏసీబీ ఇప్పటికే గుర్తించింది. ఈ కేసులో మరింత విచారణ చేపట్టేందుకు వెంకటరెడ్డిని ప్రశ్నించాలని ఉంది. కానీ ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. గనుల శాఖలో ఆయన సన్నిహితులైన అధికారులు ఏసీబీకి విచారించినట్టు తెలిసింది. వీరిలో ముగ్గురు ఆయనతో అంటగాగిన ఉన్నతాధికారులే. ఇద్దరు సూపరింటెండెంట్లు, ఇద్దరు పీఏలు, ఓ కన్సల్టెన్సీ ఉద్యోగి సహా ముగ్గురు ప్రైవేటు వ్యక్తులు ఉన్నారు.
వెంకటరెడ్డి ఆదేశిస్తేనే ఫైళ్లపై పెట్టామని, ఇందులో తమ సొంత ప్రయోజనాలు ఏమీ లేవని వారు ఏసీబీకి చెప్పినట్టు తెలిసింది. బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలన్న ప్రతిపాదనపై లిఖితపూర్వకంగా అనుమతి ఎందుకు నమోదు చేయలేదన్న ప్రశ్నకు వారు బదులివ్వలేదు. కాగా వెంకటరెడ్డి నివాసంలో, ఆయన బంధువుల ఇళ్లలో సోదాల్లో ఎక్కడా ఏ ఒక్క ఆధారం, డేటా కనిపించకుండా ముందుగానే క్లియర్ చేసుకున్నారని ఏసీబీ అధికారులు గుర్తించారు. బంధువుల ఫోన్ పరిశీలించగా ఆయనపై ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త మరేమీ లేకుండా, ఎలాంటి ఇతర సమాచారం కనిపించకుండా జాగ్రత్తలు తీసుకున్నారు తేలింది. ఫోన్లు కూడా ముందుగానే క్లీన్ చేసుకున్నారని తెలుస్తోంది. Thank you.